ప్రేంబాబు ప్రయాణం అయ్యాడు ఎక్కడికో. ఏంటి సైకిల్ కనిపిస్తుంది బయట?
సైకిల్ మీద ఇవాళ ట్రిప్
వీళ్ళ సైకిల్ మీద ట్రిప్ అంటండి. అయ్యగారు రోజుకు ఒక వాహనం ఎక్కినట్టు రోజుకో వాహనం తీస్తూ ఉంటాడండి. గాలి అది చూసుకున్నావా?
కొట్టుకుంటాం, పంపు ఉంది కదా.
ఇదిగోండి ప్రేంబాబు వాహనాల్లో ఒక వాహనం. పిట్టలు వాళ్తున్నాయి చూడు నీ సైకిల్ మీద, బుర్రపిట్ట. వారంలో ఒకటి రెండు సార్లు అన్నా కంపల్సరీ తను సైక్లింగ్ చేస్తూ ఉంటాడు.
అంటే మనం సైక్లింగ్ యూజ్ చేయాలి, ప్లస్ మనకి ఎక్సర్సైజ్. ఊరినే కదలం సైకిల్ జిమ్లో తొక్కుకుంటూ ఉపయోగం లేదు కదా. ఇది తొక్కితే కనీసం ఎక్సర్సైజ్ ఉంటుంది, ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
మంచిది బాబు.
ఓకేనా? బాయ్. అంటే రిసీవర్ కదా, మైక్ ఇచ్చి పెట్టేస్తుంది. మాకు అదొక పెండింగ్ ఉంది పేరెంట్స్ కెనడా నుంచి.
అది దొరకలా. ప్రతిరోజు మన ఇంటికి రకరకాల గోవులు వస్తూ ఉంటాయి కదండి. ఈ గోవు మాత్రం కళ్యాణం రోజున వచ్చిందండి. శ్రీరామనవమి స్వామివారి కళ్యాణం రోజున వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. ఒక్కొక్క ఆవు రెగ్యులర్గా వచ్చేది నాకు గుర్తుంటుంది, అలానే అప్పుడప్పుడు వచ్చేవి కూడా గుర్తుంటాయి. నాకు మనుషుల కన్నా కూడా ఈ గోవులు అయితే బాగా గుర్తుంటాయండి. <laughs> ఈరోజు మన పెరట్లో ఉన్న మందార పువ్వులు మామిడి ఆకులతో సహా మన పెరట్లో ఏనండి రెండు రొబ్బలు కూడా తీసుకొచ్చి పెడుతూ ఉంటాను అనమాట. అలంకరించాను. అలానే నిన్న మా వారు మామిడి పళ్ళు తెచ్చారండి, చిన్న రసాలు తీసుకొచ్చారనమాట. చిన్న రసాలు కానీ ఏ మామిడి పళ్ళు అయినా సరే అండి, ముందు దేవుడికి పెట్టుకోవటం, తర్వాత పెద్దలకి పెట్టుకోవటం, ఆ తర్వాత కొద్దిమందికి ఎవరన్నా పెద్దల పేరు చెప్పి ఎవరికన్నా ఇచ్చుకోవటం, ఆ తర్వాత తినటం జరుగుతుంది అనమాట అండి. ఈరోజు ముందుగా స్వామివారికి నైవేద్యంగా మామిడి పళ్ళని సమర్పించాను అనమాట అండి.
నిన్న మామిడి పళ్ళు తీసుకురావటమే పెట్టేశాను అనుకోండి. ఈరోజు కూడా మామిడి పళ్ళే పెట్టాను. తర్వాత రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి కూడా మామిడి పళ్ళు సమర్పించాను. ఏమండి, ఈ విగ్రహాలని ఇటు పక్కన పెట్టాను కదా, నాకు అసలు తీయబుద్ధి కావట్లేదండి. నిజానికి అటుపక్క మానుపెట్టి మీద ఉండేవన్నమాట ఈ రామ పరివారం అంతా. మీకు గుర్తుండే ఉంటుంది కదా, పైన లక్ష్మీదేవి ఫోటో ఉండి తంజావూరు ఫోటో, దిగువన రెండు మాను పెట్టెలు ఉంటాయి. అటు పక్కన ఈ రామ పరివారం అంతా ఉంటుంది. ఇటు పక్కన లక్ష్మీ, గణేష, సరస్వతి విగ్రహాలు ఉంటాయి కదండి. ఇప్పుడు రామ పరివారం ఇటు పెట్టి విగ్రహాలు గణేషుడి అన్నీ కూడా అటు పక్కకు వెళ్ళినాయి. నిజానికి ఇటుపక్కే బాగున్నదేమో ఈ విగ్రహాలు అని అనిపిస్తోంది. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ నా చూపంతా కూడాని అమ్మవారు స్వామి మీదకే వెళ్తోంది అనమాట అండి. అలానే ఈ చిన్న చిన్న కైంకర్యాలు ఏయో ఛత్రం పెట్టుకున్నాను, చామరం, వింజామర ఇటువంటివన్నీ వీస్తూ ఉంటే భలే సంతోషంగా అనిపిస్తోందండి. ఇవి చాలా చిన్న చిన్న వస్తువులే అయినా సరే అండి, గొప్ప మహదానందాన్ని ఇస్తున్నాయండి. మరి ఇటు పక్కనే బాగున్నాయి అంటారా, అటుకి మార్చేయమంటారా విగ్రహాలని? నాకైతే ఇటువైపు బాగున్నట్లు కనిపిస్తోంది, మీరేమంటారు చెప్పండి. ఇలా ఉంచేయొచ్చు కదా, అభ్యంతరం ఏమున్నది అలా అనిపిస్తుంది. ఏమో కళ్యాణం తర్వాత అలా ఉంచకూడదా, నాకు అలాంటివి ఏమీ తెలియదండి, అందుకని అడుగుతున్నా. ప్రస్తుతానికైతే ఇట్లా నాకు చాలా బాగా నచ్చుతున్నాయండి. అలానే ఈరోజు మా అత్తమామలకి కూడా మామిడి పళ్ళు పెట్టేసుకుందామని అనుకుంటున్నానండి. పెద్దలకు కూడా పెట్టుకుంటాం కదా అలాగా. నిన్న మన ఫ్యామిలీ మెంబర్ లక్ష్మి గారు హైదరాబాద్ నుంచి వచ్చారండి. సిఎంఆర్ వారు అనమాట. వారు రామచంద్రాపురం వచ్చారట. ఆవిడ వారి హస్బెండ్ను పనుండి వచ్చారటండి. నేను Ammamaata ఆవిడ్ని కలవాలండి, పళ్ళు ఇవ్వాలి ఆవిడకి అని చెప్పి ఆవిడ ప్రత్యేకించి భీమవరం వచ్చారనమాట అండి. వచ్చి మామిడి పళ్ళు తెచ్చారు. బంగినపల్లి మామిడి పళ్ళు, చీర, రవికెలకుట, స్వీట్స్ అన్నీ తెచ్చారు. ఆఖరికి ముంజులు కూడా తెచ్చారండి. మీ అందరి అభిమానం ఇలా పొందుతున్నందుకు నాకు మహదానందంగా అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా భగవంతుడి ఆశీర్వాదం మీ అందరి ప్రేమ రూపంలో నాకు అందుతోంది అని అనిపిస్తోందండి. ప్రతిరోజు మన ఇంటికి మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉంటారనమాట అండి. అందరినీ ఎంతో ఎంతో వీడియో తీసుకుంటాను, మీ అందరి కలిపి ఒక వీడియో పెడతానండి. అడపాదడపా కమెంట్స్లో కూడా అడుగుతున్నారు మమ్మల్ని పెట్టలేదేంటమ్మా అని చెప్పి, ప్రత్యేకించి ఒక వీడియో పెడతానండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుంచి వచ్చానండి. నా పేరు లక్ష్మి.
హైదరాబాద్ నుంచి వచ్చారు లక్ష్మి గారు.
నా పేరు లక్ష్మి.
Thank you అండి, thank you very much అండి. ఇక ఈరోజు విషయానికి వస్తే మా అత్తమామలకి మామిడి పళ్ళు పెడదామని అనుకున్నాను కదండి. మామిడి పళ్ళుతో పాటు భోజనం కూడా పెట్టి పెడతామన్నమాట. పైన విగ్రహాలు ఉన్నాయి కదండి అక్కడ.
మా అత్తమామలకి నైవేద్యం అనుకోండి, ప్రసాదం అనుకోండి, ఏ వారి జ్ఞాపకంగా అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఎందుకంటే కనిపించే దేవుళ్ళు వాళ్ళేనండి. మనకి కనపడని దేవుళ్ళు, మనం పూజించే దేవుళ్ళు అయితే మనకి కనిపించే దేవుళ్ళు ఎవరండి? మన పేరెంట్స్, అత్తమామలు, మా వారి పేరెంట్స్, మా పేరెంట్స్, పెద్దలు ఎవరైనా సరే అండి. వారికి ఇష్టమైన వంట అని అంటే పప్పుచారు, కొబ్బరి పచ్చడి, బీట్రూటును క్యారెట్ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట అండి. పప్పుచారు ఎంత గిన్నెడు కాసానని అనుకుంటున్నారా? ఏమండి, మా వారు ఎప్పుడు కూడా ఇవేళ చేసిన పప్పుచారు కన్నా కూడా సాంబార్ అనుకోండి, పప్పుచారు అనుకోండి, ఏదన్నా అనుకోండి, రేపటికి బాగుంది అని అంటారు. నిజంగానే నాకు కూడా అట్లానే అనిపిస్తుందండి. ఇవేళ కాసుకున్న వేడి వేడి సాంబార్ కన్నా కూడాని మరుసటి రోజు ఇదే సాంబార్ని మరుసటి రోజు కూడా వాడతామన్నమాట. చాలా బాగుంటుందండి. మరి నాకే అలా అనిపిస్తుందా, మా వారికి అలా అనిపిస్తుందా, అంటే నేను సాంబార్ పెట్టే విధానం వల్ల అలా అనిపిస్తుందా, సాధారణంగా అట్లానే ఉంటుందా, నాకైతే తెలియదండి. మీకు ఎవరికన్నా తెలుసా అండి? మీకు కూడా ఇటువంటి అనుభవం ఉందా? సాంబారు పెట్టిన రోజున కన్నా మరుసటి రోజు రుచిగా ఉంటుందా? <laughs> ఏమంటే ఎండ అయితే విపరీతంగా కాస్తూ ఉన్నది. నేను చిన్న రుబ్బురోలు పత్రం ఒకటి అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించానండి. శ్రీరామనవమిలో జీలకర్ర బెల్లం ఇవన్నీ కూడా దంచం, మీకు గుర్తుండి ఉంటుంది కదా. అలానే కొబ్బరి పచ్చడి కూడా ఇందులో చేద్దామని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇదిగోండి, ఈ చిన్నది కనిపిస్తుంది కదా రుబ్బురోలు పత్రం, అందులో అనమాట అండి. ఈ చిన్ని రోలు తీసుకున్నాను అమెజాన్లో, భలే బాగున్నదండి. అంటే పచ్చడి చేయటం మాత్రమే బాగా, అంటే మనకి టేబుల్ టాప్ లాగా సరిపోతుంది అనమాట కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి. ఈ చిన్ని రుబ్బురోలు పత్రం మాత్రం భలే బాగా నచ్చిందండి నాకు. ఎందుకంటే మనం ఇప్పుడు అసలు రుబ్బురోళ్ళు ఇవన్నీ కూడా మర్చిపోతున్నాం. అప్పుడప్పుడు మనకి ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు పెద్దవి అనుకోండి అసలు క్యారీ చేయటం కష్టం, అపార్ట్మెంట్లో అయితే అసలు వీలే అవ్వదు. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి సరిపోయేలా ఉన్నది కాబట్టి ఆర్డర్ చేసి తెప్పించాను. పెద్ద సైజ్ ఏం కాదు కాబట్టి ఏ ప్లాట్ఫామ్ మీదైనా పెట్టేసుకోవచ్చండి, పర్లేదు. అంటే మరీ బరువైంది అనుకోండి, పెద్ద సైజ్ అనుకోండి, కిచెన్ ప్లాట్ఫామ్ మీద మరి మనకి పని చేయదు. సో ఇది బాగున్నది. ఇది అమెజాన్ నుంచి తెప్పించానండి, రెండు వేల మూడు వందల రూపాయలండి ఇది. ప్యాకింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో అండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి, లింక్ ఇస్తాను. ఎందుకంటే అఫ్కోర్స్ మనం అన్నిటికీ మిక్సీలు గ్రైండర్లే వాడుతూ ఉంటాం అనుకోండి. అంటే ఈ మినప్పప్పులు ఇటువంటి రుబ్బుకోవటానికి అంత సైజు కాదులేండి, చిన్నది కదా. మసాలా పొళ్ళు ఇట్లా చిన్న పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకోవటానికి చాలా బాగుంటుంది అనిపించింది. ఈవేళ కొబ్బరి పచ్చడి మాత్రం అండి మెత్తగా లేయం అయిపోయింది. మీతో మాట్లాడుతూ అలా రుబ్బేస్తూ ఉన్నాను. చాలా ఈజీగా కూడా ఉందండి రుబ్బటం.
సరదాగా ఉన్నది. పైగా నేను సింక్ పక్కనే కూడా పెట్టుకున్నాను. కడగటం అంతా కూడా చాలా ఈజీగా ఉంది. చూడండి, ఇటువంటివి అప్పుడప్పుడు మనం కుకింగ్ని ఎంజాయ్ చేయటానికి కూడా ఉపయోగపడతాయి అని అనిపించిందండి. ఇలా ఉందనుకోండి, అప్పుడప్పుడు అంత రోటి పచ్చడి, ఓ వంకాయ టమాటా పచ్చడో, లేకపోతే ఇంత కొబ్బరి పచ్చడో, లేకపోతే మరో పచ్చడో ఏదో ఒకటి చేసుకుని నోటికి కొంచెం అంత హితవుగా తినొచ్చు అని అనిపించిందండి. రుబ్బింది మంచి టేస్ట్ ఉంటుందండి మిక్సీలో కన్నా కూడా. సింక్ పక్కనే ఉన్నది కాబట్టి నాకు వాషింగ్ కూడా ఈజీగా ఉన్నదండి. మనకి అపార్ట్మెంట్ కల్చర్లో మర్చిపోయింది రోలు, రోలు పత్రం కదండి. కానీ ఈ బుజ్జిది కొనుక్కుంటే బాగానే ఉంటుందండి. ఒక్కో వస్తువు వాడినప్పుడు మనకి చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలానే ఈ రుబ్బురోలు పత్రం కూడా అండి. మీకు ఎవరికన్నా కావాలంటే మీరు తెప్పించుకోండి, చాలా బాగున్నది. అపార్ట్మెంట్లో కూడా పెట్టుకోవచ్చు. దీని ప్యాకింగ్ అయితే నాకు సూపర్గా నచ్చిందండి. లింక్ ఇస్తున్నాను, మీరు కూడా తెప్పించుకోండి. దీన్ని సీజనింగ్ చేయటం అంటే కొంచెం బియ్యం నానబెట్టి ఉంచానండి. ఒక రెండు రోజులు వరస పెట్టి రుబ్బుతా ఉన్నా గుర్తుకొచ్చినప్పుడల్లా అందులో ఉంచి, పక్కనే ఉంది కదా సింకు, కడిగేసేసి పక్కన పెట్టేసేసాను అనుకోండి. ఇక పచ్చడి తాలింపు అన్నీ పెట్టేసేసుకుని వంట సిద్ధం చేసుకుని పైన మా అత్తమామల విగ్రహాల దగ్గరికి ఇక భోజనము, మామిడి పళ్ళు అన్నీ తీసుకుని వెళ్ళామన్నమాట అండి. ఇక నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురు అత్తయ్య మామయ్యలకి భోజనము, మామిడి పళ్ళు, కొత్త బట్టలు అన్నీ కూడా అక్కడ పెట్టి దండం పెట్టుకున్నాం అనమాట అండి. మా అత్తమామలు కాలం చేసినప్పుడు ఇద్దరికీ చాలా తక్కువ టైంలో, అంటే కేవలం పదకొండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు కాలం చేశారని చెప్తూ ఉంటాను కదండి. ఆ మాట అయితే చెప్తాం కానీ వారు ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అనేది నేను ఎప్పుడు మీతో ప్రస్తావించలేదు. నేను వివరంగా అది కూడా చెప్తూ వీడియో చేశానండి. నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మా అత్తమామల గురించి చెప్పటం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మనల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో ఈ మాత్రం నిలబడగలిగాము అనంటే ఆ పెద్దల ఆశీర్వాద బలమే అని అనుకుంటానండి. అన్నిటికీ మించి ఈనాడు మేమందరం సంతోషంగా ఉన్నాము అనంటే పెద్దల ఆశీర్వాదం అనే అనుకుంటానండి. అలానే మన బిడ్డలు సంతోషంగా ఉండాలంటే మనం కూడా వారు చేసినట్లు వారి మార్గంలోనే తోచినంత సాయం ఏదో చేయటం, మంచి మాట మాట్లాడటం, మంచే చేయటం, ఇవన్నీ కూడా మన పెద్దల నుంచి నేర్చుకునేవి కదండి. వాటిల్నే అనుసరిస్తూ ఉన్నాము. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా మేము నిర్వర్తిస్తామండి అని మా అత్తమామల దగ్గర మేము దండం పెట్టుకుంటాం అనమాట అండి. అలా నిర్వర్తించే శక్తినివ్వండి అని దండం పెట్టుకుంటాం, అంతే అండి. అందరం కలిసి ఉండాలంటే అన్నీ కలిసి రావాలి కూడా అండి. దానికి పెద్దల అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉండాలండి.
ఇక ఈరోజు అయితే మన ఇంటికి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మా అత్తమామల పేరు చెప్పే మామిడి పళ్ళు పంచిపెట్టామన్నమాట అండి. అలానే ఇక సాయంత్రం బేబీని పిలిచి మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా తలో మా మామిడి పండు పంచిపెట్టేయమ్మా అని అన్నాను. ఒక్కొక్కటే ఇచ్చిందనమాట అండి. మన తోట నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పంచిపెట్టుకుంటాను. ఇదేంటో తెలుసా అండి? నేతి బీరకాయ అండి. పెద్ద నేతి బీరకాయ తెచ్చాడు అనమాట మా మరిది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తోటకి వెళ్ళాడనమాట. విత్తనాలు వేద్దాము ఇవి అని అన్నాడు. ఇగోండి విత్తనాలు. నేనంటే మామూలు బీర వేసుకోవచ్చు, ఈ నేతి బీర ఎందుకు వద్దులే అని అన్నాను. ఇది నేతి బీర అండి. ఈ పీచుని లోఫాగా వాడతారు, మీకు తెలుసా అండి? అంటే స్నానం చేయటానికి పీచుగా వాడతారు. మీకు ఎవరికన్నా తెలుసా అండి? మా ఇంట్లో మా చిన్నప్పుడు మా బాబాయి ఇదే వాడుతూ ఉండేవాడు అనమాట. అందుకని నాకు బాగా తెలుసు. ఇది పెద్ద కాయ, ఇంత పొడవు కాయ అనమాట. ఇగో రెండు ముక్కలు చేశానులేండి. సరే లోఫాగా వాడదాం. ఈ ఈ విత్తనాలు ఇగోండి, ఈ విత్తనాలు ఇది ఇది వచ్చేసి వచ్చేస్తుంది. మామూలుగా దీని మీద మనం సోపు రుద్దుకుని దీంతో రుద్దుకున్నా బాగుంటుంది, లేదంటే లిక్విడ్ సోపు వేసుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది. ఇక్కడ మొక్క చేసుకుంటే హ్యాండీగా ఉంటుంది పట్టుకోవటానికి వీలుగా.
ఎంత పొడుగుందండి కాయ.
పెద్ద కాయ. నైట్ టైము నేను ప్రోటీన్ షేక్ తాగుతానండి. అంటే రెగ్యులర్గా మూడు వందల అరవై ఐదు రోజులు తాగుతానని కాదు కానివ్వండి, కొంచెం ఎక్కువ సార్లు ప్రోటీన్ షేకే తాగేసేస్తూ ఉంటాను. ఒక్కోసారి డిన్నర్ టిఫిన్ కూడా చేస్తూ ఉంటాను. ఈవేళ మామిడి పళ్ళు ఉన్నాయి కదండి, ఇందులో మామిడి పండు మిక్స్ చేసుకుని ప్రోటీన్ షేక్ చేసుకున్నాను అనమాట. సాధారణంగా అరటిపండు కానీ ఏం ఫ్రూట్ ఉంటే అది వేసుకుని షేక్ చేసేసుకుంటాను అనమాట. బంగినపల్లి మామిడి పళ్ళు కానీ ఈ చిన్న రసాలు కానీ పూర్తి స్థాయిలో తీపిగా అనిపించలేదండి. ఎందుకంటే ఇంకా మే కూడా రాలేదు కదండి, లేత కాయలు ముదిరితే ఇంకా బాగుంటాయి. మా అత్తమామలకి బంగినపల్లి మామిడి పళ్ళు అంటే ఇష్టం. నాకైతే అండి చిన్న రసాలండి, పిల్లలకి నాకు చిన్న రసాలంటే ఇక ప్రాణం అనమాట. అలానే ఇక ఈరోజు మా అత్తమామలకి మామిడి పళ్ళు పెట్టుకుని బట్టలు పెట్టుకుని చాలా ఆనందం కలిగింది. వారి గురించి అంటే వారు చనిపోయినప్పుడు ఇది తలుచుకున్నప్పుడల్లా నాకు కొంత బాధ, కొంచెం ఆనందం కలుగుద్ది. అదంతా వివరిస్తూ నేను వీడియో కూడా చేశానండి, అది కూడా వినండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మా అత్తమామల ప్రస్తావన తెచ్చినప్పుడల్లా ఒకేసారి కాలం చేశారని చెప్తాను, కానీ ఆ సిచ్యుయేషన్ ఏంటి అన్నది మీకు ఎప్పుడూ తెలియచేయలేదు. అందువల్ల అది వివరంగా చెబుతూ వీడియో చేశాను అనమాట అండి. అది కూడా పెడతాను చూడండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.